Hello friends, welcome to our channel. ఈ రోజు మనం గుండె నిండా గుడిగంటలు సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడడానికి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మలేషియా మావయ్యని మనోజ్కి నువ్వే కళ్ళు తాగించవని చెప్పమని చెప్తాడు బాలు. ఇక సరేనని చెప్తాడు మాణిక్యం. అందరూ కూడా ఇంట్లోకైతే వస్తారు. కానీ మనోజ్ మాత్రం అందరినీ వింతగా చూస్తూ ఉంటాడు. ఇక పార్వతి, ఏంట్రా అలా పిచ్చి చూపులు చూసినవేంటి, అసలు ఏమైందిరా అంటుంది. ఇక మనోజ్ వాలకం బట్టి తాగాడని అర్థం చేసుకుంటారు. ఇక రోహిణి, మనోజ్ నువ్వు తాగావా అంటుంది. ఇక పార్వతి, అసలేం జరిగిందిరా చెప్పరా అంటూ కోపం చేస్తుంది. అప్పుడు బాలు మాణిక్యంని నిజం చెప్పమని అంటాడు. ఇక మాణిక్యం మనోజ్ తాగను అంటున్నా కూడా బాలు బలవంతంగా తాగించాడు అంటూ బాలుపై నింద మోపుతాడు. ఇక బాలుకి చాలా కోపం వస్తుంది. కానీ ఏం చేయలేని సిచ్యువేషన్ బాలుదే. ఇక రోహిణి ప్రభావతి ఇద్దరు కూడా బాలుపై కోపం చేస్తారు. కానీ బామ్మ మాత్రం బాలుని చెంపదెబ్బ కొడుతుంది. నువ్వు ఇక్కడ ఉన్నప్పుడు నీ స్నేహితులతో తాగి నా చేతుల్లో దెబ్బలు పడేవాడివి, నీకింకా అలవాటు పోలేదా అంటూ కోపం చేస్తుంది. అప్పుడు శృతి, అలవాటు పోలేదా అంటున్నారేంటి గ్రాని, డైలీ తాగుతున్నారు కదా అంటుంది. ఇక బామ్మకి మరింత కోపం వస్తుంది. నిన్ను ఈ చేతులతో పెంచాను రా, చదువు అబ్బకపోయినా కూడా సంస్కారంతో పెంచాను, నువ్వింత దిగజారిపోతావని అస్సలు అనుకోలేదురా అంటూ చాలా ఫీల్ అయిపోతుంది. ఇక బాలు చెప్పబోతుంటే అప్పుడు ప్రభావతి, ఇంకేం చెప్తావురా, కల్లారా చూసిన ఆ పెద్ద మనిషి చెప్తున్నాడు కదా, అయినా ఈ చండాలం మొత్తం మీ నాన్న చూస్తే ఏమై ఉండేది, మీ నాన్న అసలే పేషెంట్ కదా, తట్టుకోగలరా అంటూ ఫీల్ అవుతుంది. ఇక రోహిణి, అత్తయ్య ఇలాంటి వాణ్ణి ఎంత తిడితే ఏం లాభం అంటుంది. ఇక మనోజ్ని కూడా మాట్లాడమని చెప్తుంది రోహిణి. కానీ తను మాత్రం ఏం మాట్లాడలేని సిచ్యువేషన్. అప్పుడు బాలు మీనాని మజ్జిగనైతే అడుగుతాడు. ఇక మీనా బాలు ఇద్దరు కూడా కిచెన్లోకి అయితే వెళ్ళిపోతారు. ఇక మీనా, ఏమండి మీరు ఒకరిని చెడిపోయేలా చేయరు, అసలు ఏమైందండి నిజం చెప్పండి అంటుంది. ఇక బాలు, తెలుసుకొని ఏం చేస్తావు, చెప్పిన కూడా ఎవ్వరూ నమ్మరు, కనీసం బామ్మ కూడా నన్ను నమ్మదు అంటూ ఫీల్ అయిపోతాడు. ఇక ఆ మజ్జిగని తీసుకొచ్చి మనోజ్కైతే తాగిస్తాడు బాలు. ఇక మనోజ్, ఎలా ఉన్నావు మందావతి అంటూ అమ్మనైతే అడుగుతాడు. ఈ ప్రపంచంలో నన్ను ప్రేమగా చూసుకున్నది నువ్వు ఒక్కదానివి అమ్మావతి అంటాడు. ఇక ప్రభావతి, ఏంట్రా వాడి రోగం నీకంటుకున్నదా అంటూ కోపం చేస్తుంది. ఇక మనోజ్ రవిని కూడా, నీ పెళ్లికి ఇన్విటేషన్ ఇవ్వలేదేంట్రా, అసలు నీ భార్య పుట్టింట్లో ఉందా అంటాడు. ఇక శృతి, నేను ఇక్కడే ఉన్నాను అంటుంది. అప్పుడు మనోజ్, ఇక్కడే ఉన్నవా డబ్బుడమ్మా అంటాడు. ఈ మాటలన్నీ కూడా బాలు అన్న మాటలే. ఇక బామ్మకి చాలా కోపం వస్తుంది. వీడిని తీసుకెళ్లి గదిలో పడుకోబెట్టండి, మందు దిగిన తర్వాత వీళ్ళందరి సంగతి చెప్తాను అంటూ కోపం చేస్తుంది బామ్మ. ఇక మనోజ్ బామ్మ దగ్గరకు వచ్చి మోకాలపై పడతాడు. Sheela darling, I love you darling అంటాడు. ఇక బాలు అన్న ప్రతి మాటలు మనోజ్ అంటూ ఉంటే అందరికీ చాలా కోపం వస్తుంది. ఇక మనోజ్ జరిగిన విషయం చెప్పబోతుంటే అప్పుడు మాణిక్యం, బాబు నేను జరిగింది ముందే చెప్పాను, నువ్వు వెళ్ళి పడుకో బాబు అంటాడు. ఇక బాలుకి మరింత కోపం వస్తుంది. ఇక రోహిణి మనోజ్ని తన గదిలోకి అయితే తీసుకెళ్తుంది. ఇక మనోజ్ తన వికృతి చేష్టలతో రోహిణిని విసిగిస్తాడు. ఇక రోహిణి బయటికి వస్తుంది. అత్తయ్య ఉద్యోగం ఉంటే ఇలా ఖాళీగా ఉండడత్తయ్య, అసలు ఖాళీగా ఉండడంలో బిజీగా ఉంటున్నాడు అంటూ చాలా కోపంగా ఉంటుంది. ఇక ప్రభావతి వాడికి ఒకరి కింద జాబ్ చేయడం అస్సలు ఇష్టం ఉండదు. అందుకే మీ నాన్నతో చెప్పి సొంతంగా బిజినెస్ పెట్టించు, లేదా మీ మామయ్య చేసే బిజినెస్లో పార్ట్నర్గా పెట్టుకోమని చెప్పు అంటుంది ప్రభావతి. ఇక రోహిణి పార్ట్నర్ అంటే అందరూ ఒకేలా ఉండరత్తయ్య అంటుంది. అప్పుడు ప్రభావతి, నువ్వెప్పుడు ఏదో ఒకటి చెప్పి తప్పించుకుంటున్నావు, అసలు వాడి జాతకంలో ఏముందో తెలుసా? సొంతంగా బిజినెస్ పెట్టుకుంటే తొందరగా పైకి వస్తాడని ఉంది అంటుంది ప్రభావతి. ఇక రోహిణి అన్నీ జరిగేలా చేస్తాను అత్తయ్య, మీరేం దిగులు పడకండి అంటూ ఫీల్ అవుతూ బయటకైతే వెళ్ళిపోతుంది. ఇదిలా ఉంటే తర్వాత రాజేష్ బాలు మాణిక్యం గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వాడు ఫుల్గా తాగిస్తే పాలరమ్మ గురించి వాడి గురించి మొత్తం డీటెయిల్స్ చెప్తాడు అనుకున్నాను, కానీ వాడు చాలా తెలివైనవాడు, అస్సలు బయటపడకుండా కవర్ చేశాడు చూసావా అంటాడు బాలు. ఇక రాజేష్, నిజమేరా, వాడు మాట్లాడితే మటన్ ముక్క, తలకాయ, బోటి, పాయ తప్ప మామూలు భాష అస్సలు మాట్లాడలేదు. మలేషియాలో ఏమైనా మటన్ కొట్టు నడుపుతున్నాడో ఏమో అంటాడు. ఇక బాలు, వాడు ఎవ్వడు అనేది ఈ రోజు కాకపోయినా రేపైనా కనుక్కుంటాను, అప్పుడు వాడి గురించి ఆ పాలరమ్మ గురించి మొత్తం బయటపడుతుంది. అసలు నా టైం అంటరా ఎలా తగలడింది, ఆ మనోజ్కి ఎవరు తాగించారా, నేనా ఆ మలేషియా గడా అంటాడు. ఇక రాజేష్, వాడేగా మనోజ్కి తాగడం అలవాటు లేదంటున్నా, నువ్వెంతగా వద్దని చెప్పినా కూడా ఆ మలేషియా మావయ్యగడే కదా బలవంతంగా తాగించింది అంటాడు రాజేష్. ఇక బాలు, వాడు నిజంగా మంచివాడు అయితే మనోజ్కి వాడు తాగించి నన్ను ఇలా ఇరికిస్తాడా చెప్పు, అసలు నేను కాదని ఎంత చెప్పినా కూడా ఎవరైనా నన్ను నమ్ముతారా, నా ఫేసే అంత అంటూ చాలా ఫీల్ అయిపోతాడు బాలు. ఏదేమైనా సరే వాడు మలేషియా మావైనా లేక డూప్లికేట్ మావైనా రేపే తెలుస్తాను వాడి సంగతి అంటాడు కోపంగా. ఇక వీళ్ళ మాటలన్నీ కూడా రోహిణి అయితే వింటుంది. మామగా యాక్ట్ చేయమంటే నా మొగుడికి తాగిస్తాడా, వీడి సంగతి చెప్తాను అనుకుంటుంది. ఏదేమైనా బాలు మాటలు విన్న తర్వాత ఈ బాలు మనోజ్ పార్కు సంగతి బయట పెట్టినట్టే ఇక నా సంగతి కూడా బయట పెడతాడేమోనని చాలా టెన్షన్ పడుతుంది రోహిణి. తర్వాత రోహిణి మాణిక్యం దగ్గరకైతే వస్తుంది. నీ క్యారెక్టర్ ఏంటి, నువ్వు చేసే యాక్షన్ ఏంటి, అసలు నువ్వేం చేస్తున్నావు, అసలు మనోజ్కి ఎందుకు తాగించావు అంటూ తనపై చాలా కోపం చేస్తుంది. అప్పుడు మాణిక్యం, ఒట్టు మేడం, మీ మరిది క్యారెక్టర్ పావలా ఇస్తే రూపాయి పావలా చేస్తుంటాడు కదా, ఆ పాత్ర ఇంకో పాత్రతో కలిసి మనోజ్ పాత్రకి తాగించాడు అంటూ అబద్ధమైతే చెప్తాడు. ఇక రోహిణి నిజం చెప్పమంటూ మాణిక్యంని చెడా మేడం వాయిస్తుంది. అప్పుడు మాణిక్యం, ఇంటి దగ్గర కోటింగ్, ఇలా షూటింగ్లో కూడా కోటింగ్, అసలు ఏంటి మేడం డైలాగ్ మర్చిపోతే ఇలా కొడతారా అంటాడు. ఇక రోహిణి, నువ్వు డైలాగ్ మర్చిపోలేదు, నీ క్యారెక్టరే మర్చిపోయావు, అనవసరంగా మనోజ్కి ఎందుకు తాగించావు, నిజం చెప్తావా లేదా, లేదంటే తల బద్దలు కొడతాను అంటూ వాటర్ బాటిల్ అయితే ఎత్తి చూపిస్తుంది. ఇక మాణిక్యం కొట్టకండి మేడం అంటూ జరిగిందైతే చెప్తాడు. ఇక ఆ పాత్రకి నీ మీద ఎంత ప్రేమ ఉందో తెలుసుకోవడానికి అలా చేశాను, అసలు అక్కడ కెమెరా లేదనుకున్నాను కానీ ఉంది, అక్కడ జరిగింది మొత్తం చూసినట్టే చెప్తున్నారు మీరు అంటాడు మాణిక్యం. ఇక రోహిణి, బాలు పాత్ర గురించి నీకేం తెలియదు, అసలు అతను మొదటి నుంచి మలేషియా వెళ్ళాలనే కోరిక, ఎలాగైనా సరే నీ పర్ఫార్మెన్స్ బాగా లేదని ప్రూఫ్ చేసి నీకు బదులుగా అతను మలేషియా వెళ్ళి నీ క్యారెక్టర్ చేయాలి అనుకుంటున్నాడు అంటూ అబద్ధమైతే చెప్తుంది. ఇప్పటి నుండి స్క్రిప్ట్ చేంజ్ చేస్తున్నాను, నేను చెప్పినట్టు నువ్వు చేయాలి అంటుంది రోహిణి. ఇక అతను సరేనని చెప్తాడు. తర్వాత బాలు తన గదిలో కూర్చొని కళ్ళు తాగుతూ ఉంటాడు. ఇక మీనా రాగానే అది దాచిపెడతాడు. ఇక మీనా మాత్రం అది చూసేస్తుంది. ఏంటి అలా దాస్తున్నారు అంటుంది.
ఆ మలేషియా గాని అసలు రూపం బయట పెట్టాలని చూస్తే మనోజ్ గాడి అసలు రూపం బయటపడింది. ఇంట్లో అంతా కూడా నా మీద పడ్డారు, ప్లీజ్ మీనా ఇది తాగనివ్వు అంటూ రిక్వెస్ట్ చేశాడు బాలు. ఇక మీనా సరేనని చెప్తుంది. ఏమండి మీ అన్నయ్య కంటే మీరే నయమండి, మీ అన్నయ్య తాగేసి చేసిన చిందులు అంత ఇంత కాదండి అంటుంది మీనా. ఇక బాలు ప్రపంచంలో ఏ మగాడైనా కూడా పిల్లని పక్కన పెట్టుకుని తాగలేడు మీనా, ఆ ధైర్యవంతుని నేనే మీనా అంటూ గర్వంగా చెప్పుకుంటాడు. ఏదేమైనా రేపటి వీడియోలో ఆ మాణిక్యం సంగతి బయట పెడతానని చెప్తున్నాడు బాలు. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.